హాయ్ వ్యూవర్స్, మీరు ఒక 2bhk flat కోసం వెతుకుతున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే అండి. సో చూస్తున్నారు కదా, ఈ అపార్ట్మెంట్లో 2bhk flats available ఉన్నాయి. సో మనం ఇది చూడొచ్చు, అపార్ట్మెంట్ ముంగట ఇది మనకు 30 ఫీట్ రోడ్ అనమాట ఇది. సో మనకి అపార్ట్మెంట్ ఫేసింగ్ వచ్చేసి మనకు నార్త్ ఫేసింగ్ అండి. ఈ అపార్ట్మెంట్లో ఫ్లాట్ అయితే సేల్కి ఉంది, 2bhk. Size వచ్చేసి 966 స్క్వేర్ ఫీట్స్, 966 SFT అనమాట. సో కాస్ట్ వచ్చేసి మనకు జస్ట్ 36 lakhs అండి. సో పైన మనకు 2bhk flat ఏ విధంగా ఉంది, లోపల సైజెస్ ఎట్లా ఉన్నాయో ఒకసారి చూద్దాం, కన్స్ట్రక్షన్ మోడల్ ఎట్లా ఉందో. సో ఫ్రెండ్స్, మనం చూస్తున్నాం కదా, ఇది ఈ ఫ్లాట్ సేల్కి ఉంది. ఇది 2bhk flat ఇది. సో మనకి ఇది మెయిన్ డోర్, ఇది చూడొచ్చు. సో ఇట్లాంటివి మనకు 2 flats సేల్కి ఉన్నాయి ఈ అపార్ట్మెంట్లో. సో లోపలికి వెళ్ళి చూద్దాం ఒకసారి. సో ఫ్రెండ్స్, మనం హాల్లోకి వచ్చాం, చూడొచ్చు. హాల్ ఎల్ షేప్లో వచ్చింది, ఇందులో చాలా పెద్దగా వచ్చింది, స్పేషియస్గా చూస్తున్నారు కదా, ఇదంతా హాల్ మనకి ఇది. సో మనకు మెయిన్ డోర్ పక్కనే ఒక విండో వచ్చింది. అండ్ విండోస్కి మొత్తం గ్రిల్స్ కంప్లీట్ అయిపోయినాయి, UPVC doors, sliding doors పెట్టేశారు, చూడొచ్చు. అండ్ మనకి ఇక్కడ టీవీ యూనిట్ వస్తుంది ఇక్కడ మనకు హాల్లో మెయిన్ ఇక్కడ పాయింట్ ఇచ్చారు. అండ్ మనకు ఫాల్ సీలింగ్ కూడా చూడొచ్చు, కంప్లీటెడ్ అయిపోయింది మొత్తము. సో లైట్స్ వేస్తే ఇంకా మనకు కలర్ఫుల్గా కనపడుతుంది. వైరింగ్స్ కూడా అయిపోయింది మొత్తం, Ready to Move అనమాట ఫ్లాట్ ఇది. పెయింటింగ్ కూడా కంప్లీటెడ్ అయిపోయింది. మనకి ఇక్కడ కామన్ బాత్రూమ్ చూడొచ్చు, ఇక్కడే మనకు హాల్లో కామన్ బాత్రూమ్ ఇచ్చారు ఇది. అండ్ మనకి ఇదంతా డైనింగ్ ఏరియా వస్తుంది ఇక్కడ. సో ఇదంతా డైనింగ్ ఏరియాగా వాడుకోవచ్చు మనం. ఇక్కడ కూడా సెల్ఫ్లు ఇచ్చారు డైనింగ్ ఏరియాలో. అండ్ మనకి ఇదంతా కిచెన్ ప్లాట్ఫామ్ ఇది చూడొచ్చు, ఓపెన్ కిచెన్ వచ్చిందనమాట, లేటెస్ట్ మోడల్ ఇలాగనే వచ్చిందంతా. అండ్ మనకి ఇక్కడే పూజా రూమ్. సో పూజా రూమ్ మనకు హాల్లో డైరెక్ట్ కనపడకుండా ఇక్కడ చిన్న వాల్ ఇచ్చారు. సో ఇదంతా మనకు పూజా రూమ్ ఇది చూస్తున్నాం కదా. అండ్ కిచెన్ పక్కనే మనకి డోర్ వచ్చింది కదా, ఇది మనకు వాష్ ఏరియా ఇచ్చారు ఇక్కడ. సో మనం చూస్తున్నాం, ఇది వాష్ ఏరియా, మనకి ఇక్కడ బట్టలు ఉతుకోవచ్చు, వాషింగ్ మిషన్ కూడా పెట్టుకోవచ్చు ఇక్కడ. అండ్ మనకు ఇంకోటి ఇక్కడ హ్యాండ్ వాష్ కూడా ఇచ్చారు ఇక్కడే, sink, hand wash sink. And area చూడొచ్చు, మంచి రెసిడెన్షియల్ ఏరియా అండి. మనకు తుర్కయాంజాల్ అంటే చూడవచ్చు, మొత్తం చుట్టుముట్టు అన్ని ఇండిపెండెంట్ హౌసెస్ ఉన్నాయి, చాలా పీస్ఫుల్గా ఉంటుంది అనమాట. కిచెన్ ఏరియా నుంచి మనం ఇప్పుడు మళ్ళీ మనం మాస్టర్ బెడ్రూమ్ చూద్దాం ఇప్పుడు. సో మనకి ఇక్కడ కనపడుతుంది కదా, ఇది మనకు మాస్టర్ బెడ్రూమ్ ఇది. సో పక్కనే ఇది కామన్ బాత్రూమ్ ఇది చూడొచ్చు, మనకు హాల్లో కామన్ బాత్రూమ్ ఇచ్చారు. ఇది మనకు master bedroom. So master bedroom చూడొచ్చు, స్పేసెస్గా ఉంది మనకి ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్.
సో మనకి ఇక్కడ ఒక విండో వచ్చింది, లైటింగ్ అయితే చాలా ఫుల్గా ఉంది, వెంటిలేషన్ మాత్రం. అండ్ ఇక్కడ మనకు చూడొచ్చు ఇవన్నీ సెల్ఫ్లు అనమాట. అండ్ పైన ఫాల్ సీలింగ్ కూడా కంప్లీటెడ్ అయిపోయింది మొత్తం. అండ్ మనకు master bedroom with attached bathroom చూడొచ్చు. బాత్రూమ్ అంతా ఫిట్టింగ్స్ అన్ని కంప్లీట్ అయిపోయినాయి. అండ్ నెక్స్ట్ మనకి ఇక్కడ ఇంకో డోర్ ఉంది కదా మాస్టర్ బెడ్రూమ్లో. అండ్ ఇక్కడ మనకు ఒక మినీ బాల్కనీ ఇచ్చారు. ఇక్కడ ఒక మనకు హ్యాండ్ వాష్ కూడా ఇచ్చారు ఇక్కడ చూడొచ్చు. సో వెంటిలేషన్ అయితే బాగుంది ఇక్కడ. అండ్ నెక్స్ట్ మనం మాస్టర్ బెడ్రూమ్ నుంచి మళ్ళీ హాల్లోకి వెళ్తున్నాం. సో ఇప్పుడు మనం చూస్తున్నాం ఇది సెకండ్ బెడ్రూమ్, చిల్డ్రన్ బెడ్రూమ్ ఇది. సో చిల్డ్రన్ బెడ్రూమ్లో మనకు కూడా ఒక విండో వచ్చింది అండ్ సెల్ఫ్లో కూడా ఇచ్చారు ఇందులో. సో చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా మనకు స్పేసియస్గా వచ్చింది చూడొచ్చు అంతా. సో మన ఫ్లోరింగ్ వచ్చేసి మన వైట్ టైల్స్ ఇచ్చారు మొత్తం ఇందులో ఫ్లాట్లో. ఇందులో కూడా ఫాల్ సీలింగ్ మొత్తం కంప్లీటెడ్ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా 2bhk flat 966 SFTలో east facing just 36 lakhs మాత్రమే, ఇంక్లూడింగ్ ఎమ్యూనిటీస్ అనమాట. ఎమ్యూనిటీస్ ఒకసారి మనం కింద వెళ్ళి చూద్దాం ఏమేమి ఎమ్యూనిటీస్ ఇచ్చారు. మనకి ఎమ్యూనిటీస్లో భాగంగా మనం చూస్తాం కదా, ఇది లిఫ్ట్ ఇచ్చారు ఆల్రెడీ. అండ్ మనకి ఇక్కడ ఇదంతా parking area. So parking area చూడొచ్చు, మొత్తం మనకు టైల్స్ ఇచ్చారు, పార్కింగ్ టైల్స్. అండ్ మనకి ఇక్కడ వాటర్ సంప్ ఉంది, బోర్వెల్ కూడా అవైలబుల్ ఉంది ఇక్కడే. సో మనకు వాటర్ కూడా 24 అవర్స్ వస్తాయి. సో మనకు అపార్ట్మెంట్కి మనకు 3 గేట్స్ ఉన్నాయన్నమాట. సో కార్స్ పోవడానికి రావడానికి ప్రాబ్లం లేకుండా మనకు 3 గేట్స్ ఇచ్చారు, చూసుకోవచ్చు. సో మనం ఇది చూస్తున్నాం కదా, ఇది మనకు పవర్ ట్రాన్స్ఫార్మర్ ఆల్రెడీ ఫిట్టింగ్ చేసి ఉన్నది. సో మనకి దీనికి జనరేటర్ కూడా వస్తుంది అండ్ సీసీ కెమెరాస్ కూడా ఇస్తున్నారు ఎండిస్లో భాగంగా. సో మనం 2bhk flat చూసాం కదా ఫ్రెండ్స్, 36 lakhsకే ఇంక్లూడింగ్ ఎమ్యూనిటీస్ అని చూసాం కదా. లొకేషన్ మళ్ళీ చెప్తున్నాను, ఇది మనకు ఎంజాల్ లొకేషన్ అనమాట. సో ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే మనకు వీడియో మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి, డైరెక్ట్ ఓనరే మీకు ఇంకా డీటెయిల్స్ అందిస్తారు.